ఏ మహానుభావుడు రాశాడో నాకు తెలియదు సార్. ఇది దయచేసి ఒక పెద్ద మనసుతో అర్థం చేసుకుంటే అందరూ బాగుంటుందని కోరుకుంటున్నా. చిన్న కిడ్స్ని తీసుకుపోయి, అంటే I mean ఊహ రానంత వరకు ఉన్నటువంటి బిడ్డలు తీసుకుపోయి హాస్టల్లో వేస్తారు sir.
అవునండి.
Three and half year బిడ్డను, అంటే చిన్న చిన్న పిల్లల్ని. ఇది నాకు ఇది ఇది ఏ మహానుభావుడు రాశాడో నాకు తెలియదు. మా గురు నరసింహారెడ్డి గారి నుంచి నేను ఈ కవిత తీసుకున్నాను. ఇది హృదయంతో వింటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం సార్. కవిత పేరు చర సార్. ఆ బిడ్డ పడే ఆవేదన. అమ్మా, ఈ బాల్యం ఒక పూల హారంలా నీ కంఠానికి హత్తుకొని ఉండాలనుకున్న నన్ను గోవు నుంచి దూడను విడదీసినట్లు ఎందుకమ్మా ఈ హాస్టల్కు పంపించావు? గడ్డి దూడకు చేపులొచ్చి పాలిచ్చి ఆవులుంటాయి కానీ గడ్డి దూడలాంటి ఆయాలు అమ్మలవుతారా ఎక్కడైనా? మూడున్నర ఏళ్లకే నేనంటే మొహం మత్తిందా అమ్మా? నాకీ మెట్ల మెట్ల మంచాల ఒంటరితనం వద్దు, నీ సందిట చేరి నిండారయ్యే నిద్రమత్తు కావాలి. వచ్చి రాని మెలకువతో వదనంలా కమ్మేసే నేల కొంగు చీర ఛాయ కావాలి. బ్రెడ్డు జాము గ్రుడ్డు నోటికి పోవడం లేదు, గుజ్జు గుజ్జుగా కలిపిన నీ చేతి గోరుముద్దలే కావాలి. బార్లు బార్లుగా బాత్రూముల వైపు నడిచి వెళ్ళే మా నగ్నత్వానికి కళ్ళు నీటి కుండీలవుతున్నాయి. మురికి కంపు కొట్టే మా బూట్ల ర్యాక్ వైపు నువ్వెప్పుడూ రావు. ఆఫీసు రూమ్ కారిడార్ల అందమైన పూల కుండీల మధ్య పువ్వులా కనిపిస్తాను కాబోలు. దూరం నుంచి చేయూపి దూదెపింజలాంటి కారెక్కి మాయమవుతావు. నాన్న సరే రాతి గుండెగల మగాడు, అమృతత్వానికి మారుపేరైన అమ్మవే. డబ్బు హోదాకు చిహ్నంగా కుక్క పిల్లతో సహా మీతో ఉంచుకుని రక్తం పంచుకు పుట్టిన నన్ను ఈ రెసిడెన్షియల్ జైలు కటకటాల్లో జీవరహితంగా బ్రతకమని నిర్దేశించారు. ఇది ఆలోచించాల్సిన విషయం సార్.
అవునండి.
ఏంటి నేనేమంటున్నానంటే, నాకు ఎప్పుడో సార్ మా దాంతో సమయం తీరిక దొరికేది గంట రెండు గంటల నాకు రెస్ట్ ఉన్నప్పుడు మేము ఏమాత్రం ప్రతిఫలం ఆశించం సార్. ఎందుకంటే నాకు గతంలో సమాజం నాకు ఎంతో సహాయం చేసింది. నేను రైతు బిడ్డనే, కాకపోతే మధ్యతరగతి కుటుంబం, ఆ కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. ఈ వృత్తి మనకు దేవుడిచ్చాడు. ప్రవృత్తిలో మా ఆఫీసర్స్ బ్లెస్సింగ్స్ నాకు ఉన్నాయి కాబట్టి చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు సార్, ఒకరిద్దరిని కాదు ఎంతోమంది నన్ను ప్రోత్సహించారు. అలాగే మా ఆఫీ అంటే డిఎస్పీస్ ఉండొచ్చు, మా సిఐలు అందరూ సార్, ప్రస్తుతానికి ఎంతోమంది అధికారులని.
అదే వాళ్ళ సపోర్ట్ లేకుండా మీరు ఇంతకాలం పని చేయలేరు.
అంతే కదా సార్. నిజంటే వాళ్ళే వాళ్ళే చెప్తారు, అంటే గవర్నమెంట్ ప్రో ప్రోగ్రామ్ ఉంది, దాంతోపాటు అరగంట ముందుపై నేను వాళ్ళు రాకముందే మనం మోటివేట్ చేసేస్తాను వాళ్ళని.
హ్మ్.
అంటే నా నేను చదువుతాను సార్, బుక్స్ బాగా చదువుతాను. పెద్ద మన డాక్టర్ సి నారాయణ స్వామి గారని మడకశిరలో, అంటే ప్రస్తుతం అనంతపూర్ జిల్లాలో ప్రిన్సిపాల్ సార్. ఆయన పదమూడు పీజీలు చేశాడు సార్.
అబ్బా!
ఆయన నుంచి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. నరసింహారెడ్డి గారిని అడుగుతాను. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు సార్, అనుభవాల సారాంశం రిటైర్డ్ ఆఫీసర్స్ దగ్గర చాలా ఉంటుంది. ఎందుకంటే రిటైర్డ్ బట్ not tired అంటారు కదా సార్.
హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సారాంశాలన్నీ తీసి పెట్టుకుంటా ఓ డైరీ నోట్ చేసుకోవడం, ఓ పక్క డ్యూటీ డ్యూటీనే సార్, ఇది ఇదే. కానీ భగవంతుడి దయ వల్ల చాలామంది నవ్వించినానటువంటి తృప్తి నాకు దక్కింది సార్.